navdeep చాలా లగ్జరీగా బతుకుతాడు, లగ్జరీ లైఫ్ అంటే ఇష్టం అని చెప్తుంటారు. ఈ ముందు నుంచి ఇదే లైఫ్ స్టైల్ అండి మీరు?
లగ్జరీ లైఫ్ అన్న దానికి అంటే మేబీ అంటే ఇప్పుడు నా ఫైనాన్షియల్ ఫ్రీడము, నా డబ్బు నేను ఖర్చు పెట్టుకోవడానికి ఆప్షన్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు నా మీద ఆధారపడిన ఫ్యామిలీ కానీ నా మీద ఆధారపడ్డ మనుషులు లేరు.
హ్మ్.
సో కాస్త కూస్త వచ్చిన డబ్బు కాస్త కూస్త ఆ లైఫ్ స్టైల్ మీద నేను స్పెండ్ చేసుకుని కంఫర్టబుల్గా, లగ్జరీ కాదండి, మోర్ కంఫర్టబుల్గా.
హ్మ్.
అంటే మనం ఒక చిన్న ఒక ఫ్యూచర్ గురించి మనం ఏదో దాచుకోవాలి, ఇప్పుడు తగ్గింటే తర్వాత ఉంటుంది, ఆ థాట్ కంటే సర్లే ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు బాగుందాం, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అని ఇంటే అనే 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 యాటిట్యూడ్ ఉండి ఉండేది.
హ్మ్.
ఇప్పుడు కొంత ఓకే అంటే can we do anything else with the little money we have అనే పాయింట్ ఉంది.
హ్మ్.
కానీ మోర్ దెన్ లగ్జరీ కంటే మోర్ కంఫర్ట్ అనేది నాకు తెలిసింది.
ఈ గాడ్జెట్స్ మీద ఎక్కువ పెట్టడం అలాంటివి ఏమైనా చేస్తున్నారు?
గ్యాడ్జెట్స్ మీద ఎక్కువేం లేదండి, బేసిక్కే ఉండేది.
హ్మ్.
కాకపోతే చిన్నప్పుడు బాగా కార్లు పిచ్చి ఉండేది. ఆల్మోస్ట్ పదిహేను కార్లు మార్చాను ఇప్పుడు దాకా నేను ఫస్ట్ టెన్ ఇయర్స్లో.
హ్మ్.
అదొక్కటే దాని మీద కొంచెం డబ్బులు కొంచెం అవసరం కంటే ఎక్కువ ఖర్చు పెట్టానని మా అమ్మ తిడతా ఉంటుంది.
సేవింగ్స్ మీద ఎప్పుడు ఒపీనియన్ లేదండి మీకు?
ఎక్కువ ఉండేది కాదండి. అంటే ఎంత సేవ్ చేసుకుంటాం ఇప్పుడు ఉన్న దాంట్లో.
హ్మ్.
ఇప్పుడు నా పాయింట్ అంటే for the financial range that we're talking about,
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి ఆ కొంత సేవ్ చేసుకుంటే తర్వాత ఎప్పుడుకో మనకు పనికొస్తుంది అనే అనే థాట్ కంటే ఆ కొంత సర్లే ఇప్పుడు బాగుందాం, ఇప్పుడు సంగతి చూసుకుందాం అంటే I like travelling అనుకోండి, లేదంటే I like car travelling.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు అంటే అలా అని మనం లేనిది ఏదో ఖర్చు పెట్టి ఏదో చేసేస్తామని కూడా కాదండి, బట్ మోర్ టువర్డ్స్ ప్రస్తుతం కొంచెం లైఫ్ ఎంజాయ్ చేద్దాం ఆర్ కంఫర్టబుల్గా ఉందాం అనే అనే పాయింట్ ఆఫ్ వ్యూ కొంచెం ఎక్కువ.
హ్మ్. ఫ్రెండ్ సర్కిల్ కూడా ఎక్కువ అనుకుంటా.
అందరికీ ఉన్నట్టే ఉంటుందండి.
హ్మ్.
మామూలు సినిమా వాళ్ళకి ఎక్కువ, సినిమా వాళ్ళకంటే మామూలుగా because we know we have access to people కదా, so that is easy for normal normal మనుషుల కంటే ఒక సరదాగా మాట్లాడే సినిమా హీరోకి ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటారు అంటే మరి అది నిజమే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దట్స్.
హ్మ్.